ఛత్తీస్గఢ్ తదితర ప్రాంతాల్లో అధిక వర్షపాతం నమోదవుతున్న మేరకు మరింత ఎక్కువగా వరద నీరు చేరడం వల్ల వరద నీరు ప్రమాద స్థాయిలో ప్రవహిస్తుందని మంగళవారం సాయంత్రం ధవలేశ్వరం బ్యారేజ్ కొవ్వూరు ప్రాంతాల్లో ఎస్పీ డి నరసింహకిషోర్ సబ్ కలెక్టర్ అశితోష్ శ్రీవాత్సవులతో కలిసి కలెక్టర్ ప్రశాంతి పర్యటించారు ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ మంగళవారం రాత్రి ఏడు గంటలకు ధవలేశ్వరం బ్యారేజ్ వద్ద తొలి ప్రమాద హెచ్చరిక జారీ చేయడం జరిగిందన్నారు గోదావరిలోకి పది లక్షల క్యూసెక్లు పైగా నీటిని దిగువ ప్రాంతాలకు విడుదల చేయడం జరిగిందన్నారు బుధవారం రాత్రి ఏడు గంటల సమయానికి పద్నాలుగు లక్షల క్యూసెక్ల మేర వరద నీరు దిగువకు విడుదల చేయడం జరుగుతుందని పేర్కొన్నారు భద్రాచలంలో కూడా ఇప్పటికే రెండవ ప్రమాద హెచ్చరిక జారీ చేయడం జరిగిందని తెలిపారు గోదావరి నది పరివాహక ప్రాంతాల్లో వరద తీవ్రత ఉధృతంగా ఉంటుందని తెలిపారు ఇప్పటికే నది పరివాహక ప్రాంతాల్లో హెచ్చరికలు జారీ చేసి ప్రజలను అప్రమత్తం చేయడం జరిగిందన్నారు ఇప్పటికే లంక గ్రామాల్లో వారిని పునరావాస కేంద్రాలకు తరలించడం జరిగిందన్నారు ఎవరు గోదావరి నది వద్దకు రావద్దని రానున్న రెండు రోజులు వినాయక విగ్రహాల నిమజ్జనం కార్యక్రమాన్ని నిర్వహించరాదని వరద ఉధృత కారణంగా వాయిదా వేసుకోవాలని విజ్ఞప్తి చేశారు ఈరోజు మనం ధవలేశ్వరంలో అరౌండ్ సెవెన్ ఓ క్లాక్కి ఫస్ట్ వార్నింగ్ ఇష్యూ చేశాం ఇప్పుడు మనం చూసుకుంటే భద్రాచలంలో కూడా సెకండ్ వార్నింగ్ దాటి వాటర్ అనేది ప్రవహించడం జరుగుతుంది ఆల్మోస్ట్ ఫార్టీ ఎయిట్ ఫీట్ వరకు భద్రాచలం డ్యామ్లో వాటర్ ఉంది సో మన ప్లానింగ్ ఏంటంటే రేపాటి ఇదే టైంకి అంటే రేపు ఈవినింగ్ కల్లా మనం సెకండ్ వార్నింగ్ యాక్టివేట్ చేస్తూ ఆల్మోస్ట్ ఫోర్టీన్ ల్యాక్స్ క్యూసెక్స్ వరకు వాటర్ రిలీజ్ చేస్తాము అని అనుకుంటున్నాం సో దానివల్ల చూసుకుంటే మనకి ఆల్మోస్ట్ గోదావరి గట్ల వెంపడంతటి కూడా మనకి ప్రవాహం ఉధృతంగా ఉంటుంది దానివల్ల మనము చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నిటికీ కూడా అలానే టెంపుల్స్ వీళ్ళందరూ కూడా అలర్ట్ చేయడం జరుగుతుంది ఎవరు కూడా నది పరివార ప్రాంతంలోకి రావద్దు అని అలానే లంకా గ్రామాలన్నీ కూడా మనం షిఫ్ట్ చేయడం జరిగింది ఇంకా మనకి నైట్ ఛత్తీస్గఢ్ అండ్ అప్ లాండ్ ఏరియాస్లో ఇంకా కానీ డ్రైన్ కానీ ఇంకా ఎక్కువ పడితే మరింత ఇన్ఫ్లోస్ కూడా రిసీవ్ చేసుకోవడానికి మనకి అవకాశం ఉంది సో మీడియా ద్వారా అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే ఇంకొక ట్వంటీ ఫోర్ అవర్స్ మనకి చాలా ఉధృతంగా గోదావరి ప్రవాహం ఉంటుంది కాబట్టి దయచేసి ఎవరు కూడా నదిలోకి రావద్దు అలానే మనకి వినాయక నిమజ్జనాలు కూడా చేస్తున్నారు ఈ రెండు రోజులు ఈ వినాయక నిమజ్జనం పోస్ట్పోన్ చేసుకుంటే చాలా మంచిది సో ఎవరైతే అది చేయడానికి కార్యక్రమానికి వెళ్తారో వాళ్ళు చాలా వరకు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది బట్ ఈ ప్రవాహం దృష్ట్యా అనుకోని ప్రమాదాలు ఏమీ రాకుండా ఉండడానికి అందరూ కూడా అది పోస్ట్పోన్ చేసుకోవాలని రిక్వెస్ట్ చేస్తారు